హలో ఫ్రెండ్స్, నేను మీ Durga. Welcome back to Telugu talks. ఈరోజు నేను చాలా అంటే చాలా హెల్తీ కర్రీని పరిచయం చేయబోతున్నాను. ఇది ముఖ్యంగా ఆడవాళ్ళకి బోన్ స్ట్రెంగ్త్కి చాలా చాలా మంచిది. బాలింతలకు కూడా వెంటనే పెట్టదగిన కర్రీ అండి. బాలింతలకైతే కంపల్సరీ ఇది చేసి పెడతారు. అదేంటి చూద్దాము. ముందుగా ఒక టీ గ్లాస్ కందిపప్పుని చక్కగా కడిగేసి కొంచెం నీళ్లు పోసి పొయ్యి మీద పెట్టుకుని కొంచెం పలుకుగా ఉండేటట్టు ఉడకపెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇది తెలగపిండి అండి. ఈ తెలగపిండి మనకి గానుగ షాపులో ఎక్కువగా ఫ్రెష్గా దొరుకుతుంది, కంపల్సరీగా దొరుకుతుంది. అక్కడైతే కొన్ని సూపర్ మార్కెట్లలో కూడా ఉంటుంది. ఇలా ప్యాకెట్స్ రూపంలో పావు కేజీ, అర కేజీ అలా ఎంత కావాలంటే అంత ఉంటుంది. చెక్క రూపంలో కూడా ఉంటుంది, కాకపోతే అది మనం తెచ్చుకొని పౌడర్ చేసుకోవాలి. కానీ డైరెక్ట్గా ఇలా పౌడర్ దొరుకుతుంది కాబట్టి ఇదే బెటర్. దీనిలో ఒక్కొక్కసారి నల్లగా ఇసుకలాగా ఉంటుంది. అలా లేకుండా చూసి ముందుగానే చూసి తెచ్చుకోండి. మనకి చూడగానే తెలుస్తుంది నల్లగా కనిపిస్తాయి, లేకపోతే చక్కగా తెల్లగా రవలాగా ఉంటుంది. ఇది మనకి నువ్వు పప్పు నూనెని తెల్ల నువ్వు నుంచి నూనె తీస్తారు కదా, ఆ నూనె తీసేసిన తర్వాత వచ్చిన చెక్కని ఇలా పౌడర్ చేస్తారండి. అందుకని హెల్త్కి చాలా మంచిది. కాల్షియం డెఫిషియన్సీ ఉన్నా కూడా ఇది కవర్ చేస్తుంది. రెగ్యులర్గా తింటూ ఉంటే మనకి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా ట్రై చేసి చూడండి. ముందుగా ఒక ప్యాన్ కానీ బాండీని కానీ పొయ్యి మీద పెట్టుకుని దానిలో 2 టేబుల్ స్పూన్ల నూనె వేస్తే సరిపోతుంది. దానిలో కొంచెం తాలింపు దినుసులు, కరివేపాకు వేసి ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ అయితే సరిపోతుంది. కంపల్సరీగా వెల్లుల్లిపాయని పొట్టు తీసి ఒక గుప్పెడు వరకు వేసుకోండి. వెల్లుల్లిపాయ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దానిలోనే తగినంత ఉప్పు కూడా వేసేసుకోండి. ఉప్పు వీడియోలో మిస్ అయింది కానీ నేను వేసేసాను. తగినంత కారం కూడా వేసుకోండి. మీ టేస్ట్ని అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. ఉప్పు అయితే నార్మల్ కర్రీస్లో ఎంత పడుతుందో అంతే పడుతుందండి. కారం కొంచెం వేసుకోవచ్చు, లేకపోతే మరీ చప్పగా ఉంటుంది. ఇలా మొత్తం ఎర్రగా ఫ్రై అయిపోయిన తర్వాత ఎంతైతే మనం తెలగపిండి తీసుకున్నామో అన్నే వాటర్ తీసుకోవాలి. అన్నికంటే ఎక్కువగాని తీసుకోవద్దు. ఎక్కువ తీసుకుంటే ముద్ద ముద్ద అయిపోతుంది కాబట్టి కర్రీ అస్సలు బాగోదు. కాబట్టి అంతే వాటర్ తీసుకోండి. ఇలా నీళ్లు తెరల కాగిన తర్వాత మనం తీసుకున్న తెలగపిండిని ఇందులో వేసేసుకోవాలి. నేను కొంచెం వెల్తుగా నీళ్లు తీసుకున్నాను కదా, తక్కువ తీసుకున్నాను అనుకోమాకండి. అది కొంచెం పెద్ద గ్లాస్ అందుకని చెప్పి ఈ గ్లాస్తోని కొలిచి తీసుకున్నాను ముందుగానే. ఇలా మొత్తం తెలగపిండి వేసేసిన తర్వాత చక్కగా కలిపేయండి. కలిపినప్పుడు కొంచెం ముద్దగా అనిపిస్తుంది. అలా కొంచెం తేమ తేమగా ఉంది అంటే మనకి ఎసరు చక్కగా సరిపోతుంది. మనం ఉడకపెట్టి ఉంచుకున్న కందిపప్పును కూడా వేసేసుకుని కలిపేసి ఒక్క నిమిషం పాటు సిమ్లోనే పెట్టి మూత పెట్టుకోండి. ఇంకేమైనా కొంచెం పలుకున్నా కూడా మగ్గిపోతుంది. ఒకవేళ ఎక్కువ పలుకు ఉంటే, అంటే మనకి తెలగపిండి ఎక్కువ పలుకుగా ఉందనుకోండి, పెద్ద పలుకులుగా, అప్పుడు నీళ్ళు అవసరమవుతాయి. అప్పుడు కూడా చేత్తో చిలకరించుకోండి, అంతే, పొయ్యొద్దు.
కందిపప్పు చూశారు కదా, కొద్దిగా ముద్దగానే కనిపిస్తుంది కానీ పలుకుంది. అలానే ఉడకపెట్టుకోవాలి. మరీ పలుకుగా ఉంటే గట్టిగా మనం నమలడానికి బాగోదు. ఇలా అంతా కలిసిపోయిన తర్వాత ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకుని చూడండి. అన్నీ సరిపోతే సరే ఉంది. ఏమైనా తగ్గినట్లు అనిపిస్తే ఏది కావాలంటే అది ఉప్పు కానీ కారం కానీ వేసుకోండి. ఇలా చక్కగా కలిపేసిన తర్వాత మనకి ఇంకో కొంచెం పొడి పొడిగా అవుతుందండి కూర. ఇది మనకి రైస్లోకి కానీ రోటీలోకి కానీ ఈవినింగ్ స్నాక్స్ కింద తినడానికి కూడా బాగుంటుంది. రైస్లోకి అయితే మనం ఎంత రైస్ తింటామో అంతకంటే ఎక్కువ కూరని కలుపుకుని తినండి. అలా గనక తింటే దీని టేస్ట్ అసలు అర్థమవుతుంది. ఒకసారి ఇలా గనక ఈ స్టైల్లో ట్రై చేసి చూస్తే ఇంకా ఇంకా మళ్ళీ మళ్ళీ ఈ టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు, అంత బాగుంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా వీడియోస్ ఎప్పుడు అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇదిగోండి, కాసేపటికి మనకి పొడి పొడిగా కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ రోజుల్లో ఇలాంటి కర్రీస్ చాలా తక్కువ మందే వండుకుంటూ ఉంటారు. చాలామందికి అయితే కొత్త వాళ్ళకి అసలు తెలియని కూడా తెలియదు. కాబట్టి ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. తప్పకుండా ఇలా హెల్తీగా వండుకుంటారని ఆశిస్తున్నాను. ఈ పిండి అంటే తెలగపిండి వెజిటబుల్స్లో దేనిలో అయినా కాంబినేషన్గా వేసుకోవచ్చు, ఫ్రైస్లో కూడా వాడుకోవచ్చండి. ఏదైనా వెజిటబుల్ కాంబినేషన్లో కానీ ఫ్రైస్లో కానీ ఎలా వాడాలో మరొక వీడియోలో చూపిస్తాను తప్పకుండా. Thanks for watching.